Friends, welcome back to. అబ్బాయి గారికి జ్వరం వచ్చింది. రాత్రి మేము నిన్నండి ఏం తిన్నాము, గొట్టాలను చిప్ అప్పడం అవి తిన్నాము. మమ్మల్ని తిన్నీయకుండా మా మీద పోట్లాడి మమ్మల్ని అసలు ముద్ద కూడా నోట్లో పెట్టుకోనీయకుండా గొడవ చేస్తే సరేనని పెట్టాము. పొద్దున్నే వాంతింగ్స్, వణికిపోతున్నాడండి, బీభత్సంగా వణుకుతున్నాడు. ఇప్పుడే అంకుల్కి ఫోన్ చేశాము, పది నిమిషాల్లో వచ్చి ఇంటికి వస్తానన్నాడు డాక్టర్ అంకుల్కి. అది పరిస్థితి. ఏం చేస్తాం, పెట్టకో. అది వణుకుతున్నాడు చూడండి. వద్దులేమ్మా, ఏందమ్మా అట్టయిపోయా ఒక్క పూటకరా. ఓ తల్లి, అమ్మో అసలు ఏం లేదండి, భలే యాక్టివ్గా ఉన్నాడు. రాత్రి వీడియో కూడా ఇచ్చాడు. అయినా సరే ఏందో మరి అయిపోయాడు, మా కర్మ. ఫ్రెండ్స్, ఏంటి కాళ్ళు పట్టుకొని అలా లాగారు ఇలా లాగారు అని అనుకోవద్దు. డాక్టర్ని చూస్తే ఉండడు, మరి ప్రే ఏదో ఒకటి చెయ్యాలి కదా, అందుకని చేశాను. తప్పుగా అయితే అనుకోకండి, నొప్పి పుట్టేటట్టు లాగలేదు.
అంకుల్ అంటే పలకరించిపోదురా. దమ్మా, ఓ ఏం నువ్వు
లేమ్మా,
రమ్మని లేకపోతే ఉంది.
ఎత్తుకోవచ్చుగా, ఎత్తుక్కో ఎత్తుకోవడం.
చూడండి అంకుల్, చూసి వణుకుతుంది బాగా.
వామ్మో, ఈ డాక్టర్ తాతొత్తే ముడ్డికి నాలుగన్నా పొడిచిపోతాడు మహానుభావుడు. ఏదో ఒకటి చెప్పి బాగానే ఉందంటే మా మమ్మీ మా డాడీ ఊరుకోరు. ఏం కర్మో ఏమో.
దానికి చలి చేస్తుంది.
డాక్టర్ అండి.
చలి మామూలుగా
చలికు కాదు అంకులు,
ఆ,
చలి దానికి ఇష్టం బాగా. అది కాదు, కూర్చుంటే కూడా కాదు.
అదే నేను వాంతింగ్ అయింది, పచ్చగా
ఆ, ఆ,
నువ్వు
వణుకుతున్నాడు,
జ్వరం వచ్చిందేమో అని అదే వణికిపోతుంది అసలు.
ఆగవే ముసిలి, నా మీద ఎందుకు చెబుతావు?
ముక్ ముక్కులో
నోటమ్మటి దోమలాగా వస్తుంది
ఆ, ఇంకా
నీళ్ళు కూడా వస్తున్నాయి.
ఇంకంతే.
ఏం తింటలా,
మీరేం చేయకపోతే ఎందుకు వచ్చిందండి దానికి?
రాత్రి మేము
ఆ,
ఆయిల్ ఫుడ్
ఆయిల్ ఫుడ్ తింటుంటే అగవ
మరి డాక్టర్కి కూడా పెట్టాలి కదా, డాక్టర్కి కూడా పెట్టాలి కదా.
అందుకే పిలిచింది.
ఇంకా నయం కొట్టడానికి పిలిచిందాన్ని.
అవి అసలు తిన్నే లేదు అంకులు, గోళ్ళ గోళ చేసింది.
ఉమ్.
ఇంకా తప్పక
ఆయిల్
ఎప్పుడు వచ్చింది డోర్ తీయంగానే.
వామ్మో వామ్మో, ఇంతమంది ఇన్ని మాటలు చెప్పారు. ముడ్డంతా హోనం అయ్యేటట్టు పుడతాడు ఖచ్చితంగా. వీళ్ళు ఏంది ఇంత ఇదిగా చెబుతున్నారు. నాకు బాగానే ఉంది తల్లి, నన్ను వదలండి, ఈ తాత నన్ను వదలడు.
వస్తాడంట.
ఓయమ్మో.
ఏదన్నా చూడండి, జ్వరమేనా కాదా?
అన్ని చూసి ఎలా చేయను.
చూడండి, వణుకుతుంది.
లో జ్వరం ఉందండి. అదిగో అదిగో కాలుతుంది. అదిగోమ్మా ఇటు చూడు.
నీకైతే
ఏం ఇటు తిప్పమ్మా.
అమ్ములు
దీని అయ్య పేరు ఏందో చెప్పమ్మా, నమోదు చేయాలి, ఆధార్ కార్డు ఇవ్వాలి దీనికి.
పడుతున్నా.
నానా దీని అయ్య పేరు, అమ్మ పేరు, ఆధార్ కార్డు ఇస్తాం దీనికి ఒక్కొక్కటి. ఏయ్యా నవ్వుతుంది.
నువ్వు చూసి చెయ్యి గమ్మున్నా.
ఏం లేదమ్మా, అసలు దీని అయ్య పేరు చెప్పరు, అమ్మ పేరు చెప్పరు, మరి ఆధార్ కార్డు నేను ఎట్టా ఇవ్వాలి? పట్టుకోండి, ఇంకొకటి చేయాలి, పట్టు.
అమ్మ వద్దులేమ్మ తల్లే.
వద్దులే వద్దులే నాన్న, ఇంక ఇది ఒకటి.
అయిపోయిందిరా. భయం.
ఏయ్ పట్టుకో నాన్న, కసకంటది. రైట్ నాన్న, ఇంకొకటి చేయాలి, ఒక ఐదు నిమిషాలు ఆగి చేస్తా.
అవుతావు.
డస్ట్బిన్ వేద్దాంలే అంకులు.
ఫోటో దిగుతూ
అంకులు
ఎందుకు నాన్న కాలువలు వేస్తా? కాదు నాన్న, కాలువలు వేస్తా.
ఆ రోజు నైట్ అండి చిప్స్ తింటుంటే గోల చేసి మమ్మల్ని అసలు అంతా ఇంత ఇబ్బంది పెట్టలేదండి, తప్పించుకోలేక పెట్టాము. ఇంకా మా మాకు నెక్స్ట్ రోజు సండే రోజు చుక్కలు చూపెట్టాడు. అది అండి ఎంత సెన్సిటివ్ అంటే ఇవి గోల్డెన్ రిట్రైవరు. వీటికి బాగలేనప్పుడు మనం తట్టుకోలేము, తలకాయ నొప్పి వీటితోటి.
కరెక్ట్గా అరగంట అయింది అంకుల్ వచ్చి ఇంజక్షన్ చేసిపోయి. అది ఇలా ఉంది. లేచాడులేండి కొంచెం పర్లేదు. <laughs> ఏ అడ్డంలేండి మీరు, ఊరికి వాడిని
ముక్కు ముక్కు ఎప్పుడు చల్లగానే ఉంటాయి. ఇప్పుడు కొంచెం చల్లగా ఉంది మా, ఇందాక చాలా వేడిగా ఉంది.
వదిలేమ్మా, ఇంకొదిలే. వేడి పర్వాలేదులే, ఇంకా తగ్గిపోయిందిలే, పోయిందిలే.
ఇంకో అరగంట అయితే నేను.